Guru Datta. ఈరోజు వార్తాపత్రికల్లో మన భారతీయులందరూ కూడా ఆనందించదగిన విషయం, గర్వించదగినటువంటి ఒక విషయాన్ని మనం చదివాం. నూట తొంభై ఐదు దేశాల్లో కూడా ప్రపంచంలో ఆర్థికంగా అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో మన దేశం మూడవ స్థానంలోకి వచ్చింది, మూడవ స్థానంలోకి ఎగబాకింది అన్నటువంటి విషయాన్ని, జపాన్ని అధిగమించి మనం ముందుకు వచ్చాము అని ఇక్కడ చాలామంది అనుకుంటూ ఉంటారు. అంటే జపాన్ కన్నా కూడా మనం అభివృద్ధి చెందున్నామా, జపాన్ కన్నా కూడా మనం ఆర్థికంగా వాళ్ళకన్నా మన టెక్నాలజీ మనం ముందుకెళ్ళామా అనే భావన చాలామందిలో ఉంటుంది. ఇక్కడ తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, జపాను దేశ జనాభా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం లెక్కల ప్రకారం పన్నెండు పాయింట్ నాలుగు ఐదు కోట్లు, మన దేశ జనాభా నూట నలభై కోట్లు. అంటే నూట నలభై కోట్ల మంది జనాభా మనం జీడిపి అంటే స్థూల జాతీయోత్పత్తి వస్తు సేవల పన్నుల రూపంలో మనం నాలుగు పాయింట్ మూడు ట్రిలియన్ డాలర్ల కింద మన జీడిపి ఉంది. పన్నెండు కోట్ల జనాభా కలిగి కూడా వాళ్ళు నాలుగు పాయింట్ ఒకటి ఆరు కోట్ల ట్రిలియన్ డాలర్లు వాళ్ళు వస్తు సేవల వినియోగాన్ని ఉపయోగించుకున్నారు. అంటే వాస్తవానికి చూసినట్లయితే మనకన్నా వాళ్ళు వ్యక్తిగతంగా తీసుకుంటే వాళ్ళు ఒక్క ఒక వ్యక్తి సగటున దాదాపు ఇరవై లక్షల రూపాయల్ని వాళ్ళు వస్తు సేవల కోసం ఉపయోగిస్తే, అదే మన దేశంలో ఒక వ్యక్తి సగటున రెండు లక్షల రూపాయలు, దగ్గర దగ్గర రెండు లక్షల రూపాయలని మనం వస్తు సేవల కోసం ఉపయోగిస్తున్నాం. అంటే మనకన్నా వాళ్ళు దాదాపుగా ఒక పది నుంచి ఇరవై రెట్ల ఎక్కువ వాళ్ళు జీడిపిలో ముందున్నారు. కాకుంటే దేశ జనాభా వాళ్ళు తక్కువ ఉండడం వల్ల, మన దేశ జనాభా ఎక్కువ ఉండడం వల్ల మనం ఆ దేశాన్ని అధిగమించగలిగాం. తర్వాత త్వరలో జర్మనీని కూడా అధిగమించేటువంటి అవకాశం ఉంది. కానీ దీని తర్వాత రెండు దేశాలు ఉన్నాయి. ఒకటి చైనా, రెండవది United States of America U S A. China యొక్క స్థూల జాతీయోత్పత్తి జీడిపి ప్రస్తుతానికి ఎంత ఉంది మీరు ఒకసారి చూడండి, పంతొమ్మిది ట్రిలియన్ డాలర్ల కన్నా ఎక్కువ ఉంది. అంటే మనకన్నా దాదాపుగా నాలుగు నుంచి ఐదు రెట్ల ఎక్కువ స్థూల జాతీయోత్పత్తి కలిగినటువంటి దేశం చైనా. మనం దాన్ని అధిగమించాలి అంటే మనం చాలా సమయం పట్టే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అదే సందర్భంలో అమెరికా స్థూల జాతీయోత్పత్తి ముప్పై ట్రిలియన్ డాలర్ల కింద ఉంది. కాబట్టి మీ అందరికీ నేను మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నూట నలభై కోట్ల దేశ జనాభా కలిగినటువంటి మన దేశంలో దాదాపుగా పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల వయసు కలిగినటువంటి వారు దేశ జనాభాలో డెబ్భై నాలుగు శాతం మంది ఉన్నారు అని గణాంకాలు చెప్తూ ఉన్నాయి. వీరే మన దేశానికి వెన్నెముక, వీరే మన దేశానికి సంపద, వీరే మన దేశానికి స్థూల జాతీయోత్పత్తిలో క్రియాశీలకమైన పాత్ర వహించేవాళ్ళు. కాబట్టి మనందరం కూడా దేశ అభివృద్ధి కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం మనందరం కూడా పాటుపడాలి. అందుకోసమే మీకు గడిచిన ఒక వీడియోలో కూడా తెలియజేశాను, సమయాన్ని క్రికెట్ మ్యాచ్ల కోసమనో, ఏదో కొత్త సినిమా రిలీజ్ అయింది, మొదటి ఆటకే మనం చూడాలి, ఆ ఒత్తిడిలో ఆ సమ జనసముద్రంలో వెళ్ళాలి, మన వలన ఇతరుల ప్రాణాలు పోగొట్టుకోవడము లేదా వాళ్ళ ఇతరుల వల్ల మనం ప్రాణాలు పోగొట్టుకోవడము చేయాలి. ఇది కాదు మనకు కావాల్సింది. దానివల్ల మన కుటుంబం బాధపడుతుంది, మనం బాధపడతాము, ఆర్థికంగా మనం కుంగిపోతాం. ఎందుకని అంటే మొదటి షోకి టికెట్ ప్రైజ్లు ఎంత ఉన్నాయి? రెండు వేలు మూడు వేలు రూపాయలు ఉంటుంది. వీడి రోజుల్లో అయితే రెండు వందల రూపాయలు. దానివల్ల ఎవరు నష్టపోతున్నారు? మనమే నష్టపోతూ ఉన్నాం. కాబట్టి మనందరం తెలుసుకోవాల్సిన విషయము, మనం ఎలా అభివృద్ధి చెందాలి, మన వలన మన కుటుంబం ఎలా అభివృద్ధి చెందాలి, మన కుటుంబం వల్ల మన గ్రామము మన పట్టణము ఎలా అభివృద్ధి చెందాలి, దానివల్ల మన దేశం ఎలా అభివృద్ధి చెందాలి అన్న విషయాన్ని ముఖ్యంగా యువత ఆలోచించి దేశ పురోభివృద్ధిలో మన ప్రధానమంత్రులు పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం నుంచి తీసుకున్నట్టయితే వచ్చినటువంటి ప్రధానమంత్రులందరూ కూడా ఆర్థికంగా మన దేశాన్ని ఏ విధంగా ముందుకు నడిపించాలా అన్న విషయాన్ని వాళ్ళు ఆలోచించి ముందుకు తీసుకెళ్లారు. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మన్మోహన్ సింగ్ గారిని ఆర్థిక మంత్రిగా నియమించి వారు ప్రభుత్వ రంగాలన్నింటినీ కూడా దాంట్లో పోటీతత్వం నిల్చు నిలబ వచ్చేదానికోసంగా ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించి, మనం ఈరోజు ఒక సెల్ ఫోన్ వాడుతున్నాము అంటే ఆ రోజు ప్రైవేట్ రంగాన్ని ఎక్కువగా వాళ్ళు ప్రోత్సహించారు కాబట్టి, ప్రైవేట్ రంగాన్ని మన భారతదేశంలోకి వచ్చే విధంగా వాళ్ళు అనుమతులు ఇచ్చారు కాబట్టి మనం తీసుకోవచ్చగలిగాం. తొంభయో దశకానికి ముందుండే వాళ్ళందరికీ తెలుసు, మన ఇంట్లో ఒక ఫోను వాడాలి అంటే మనం ఏ విధంగా ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి బిఎస్ఎన్ఎల్ ఆఫీస్కి వెళ్ళాలి, వాళ్ళు ఎంత టైం తీసుకుంటారు, ఎంత లేటుగా వస్తుంది, మన దగ్గర ధనం ఉండొచ్చు కానీ అది రావడం చాలా ఆలస్యం అవుతుంది. కాబట్టి దాన్ని తర్వాత వచ్చిన ప్రధానమంత్రులు అందరూ కూడా, మన వాజ్పేయి గారు కావచ్చు, తర్వాత రెండుసార్లు ప్రధానమంత్రి అంటే మన్మోహన్ సింగ్ గారు కావచ్చు, ఇప్పుడు మూడు సార్లుగా మనకి ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోదీ గారు కావచ్చు, వీరు ఏ విధంగా అయితే ఆర్థికంగా వాళ్ళు ప్రభుత్వ పరంగా వాళ్ళు చేయాల్సిన పనుల్ని వాళ్ళు చేస్తున్నారు. ముఖ్యంగా భారతదేశ యువత మనం చేయాల్సింది మన సమయాన్ని వృధా చేసుకోకుండా మనం ఎలా అభివృద్ధి చెందాలి, దానివల్ల మన దేశ ఔన్నత్యాన్ని మనం ఎలా పెంపొందించుకోవాలన్న విషయాన్ని తెలియజేయడం కోసం మీ అందరి ముందుకు రావడం జరిగింది. ఏదేమైనా కూడా మన భారతదేశం ప్రపంచంలో ఆర్థిక ఆర్థికంగా మూడవ స్థానానికి ఎగబాక ఎగబాకడం మనందరం కూడా ఎంతో ఆనందించదగ్గ విషయం. జై హింద్, జై భారత్.